మైల్వార్లో ప్రచారం ప్రారంభించుకొని ఎక్మై తర్వాత మన దామర్చేడు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడికి రాగానే పెద్దగా పండుగలాగా వాతావరణం, అందరు కలిసి పాత కొత్త పాలనాయక్ తాండా, జమలనాయక్ తాండా, నందనాయక్ తాండా, కొత్లాపూర్, దామర్చేడు గ్రామస్తులు అందరు కలిసి మన రంజిత్ రెడ్డి అన్న గారికి, మనోహర్ రెడ్డి అన్న గారికి ఘనంగా స్వాగతం పలికినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు అందరూ కూడా ఇప్పుడు రాములు నాయక్ గారు చెప్పిర్రు, మన దామర్చేడు అంటేనే కాంగ్రెస్ అడ్డా అన్నారు. దామర్చేడు అంటేనే కాంగ్రెస్ అడ్డా కాదా? మీరు ఖచ్చితంగా నర్సిరెడ్డి అన్న గారు చెప్పినట్టు ఈ దామర్చేడు గ్రామ పంచాయతీ నుంచి, ఉమ్మడి గ్రామ పంచాయతీ నుంచి అన్ని బూతులు ఈడనే ఉన్నాయి కాబట్టి మీరు ఐదు వందల మెజార్టీ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే మీరందరూ ఒకటి గమనించాలి, ఐదేండ్లు మనకి మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు ఉంటారు. మనోహర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు. మీకు పింఛన్లు కావాలన్నా మనోహర్ రెడ్డి గారు ఇస్తారు, ఇండ్లు కావాలన్నా మనోహర్ రెడ్డి గారు ఇస్తారు, మీకు రుణమాఫీ కావాలన్నా మనోహర్ రెడ్డి గారి దగ్గరుండి మీ రుణమాఫీ చేయిస్తారు. మీరు దయచేసి మీరు మొన్ననే ఎలక్షన్లో ఓట్లేసి గెలిపించారు మనోహర్ రెడ్డి గారికి, ఎన్నో ఆశలు పెట్టుకొని గెలిపించారు. మీ అందరికీ కూడా ఆయన ఏం చేసిండంటే మీ ఊళ్ళలో ఆఫీసర్లను పంపించి దరఖాస్తులు తీసుకున్నాడు. ఎవరెవరికి ఇల్లు లేదో చూసుకుంటున్నాడు, ఎవరెవరికి పింఛన్ వస్తలేదో చూసుకుంటున్నాడు, ఎవరెవరు రుణమాఫీ కాలేదో చూసుకుంటున్నాడు. ఇవన్నీ చూసుకుంటా మీకు ఒక్కరికి కూడా రుణమాఫీ కాకుండా చూసుకునే బాధ్యత మనోహర్ రెడ్డి గారు తీసుకుంటారు. మేము ఇక్కడ ఉండి మేము చూసుకుంటాం. అదేవిధంగా మీకు ఎవరికైతే ఇండ్లు లేవో వాళ్ళకి మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చినాయి, శాంక్షన్ ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇయ్యలేదు. ఎలక్షన్ కాగానే మీకు అందరికీ ఇండ్లు లేని వారికి మాత్రమే, ఇండ్లు లేని వారికి అందరికీ కూడా ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రాగక ఇండ్లు లేని వారికన్నా మీరు అర్థం అర్థం చేసుకోవాలి, ఇండ్లు లేని వారి ప్రతి వారికి కూడా ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. పింఛన్ లేని వారికి ప్రతి ఒక్కరికి కూడా మీ అందరి దరఖాస్తు తీసుకోవడం జరిగింది. ఎలక్షన్ కాగానే అందరికి పింఛన్లు వస్తాయి. ఎవరికైతే బాత్రూమ్లు లేవంటున్నారో ఎన్ఆర్ఈజిఎస్ కింద ఇవన్నీ శాంక్షన్ చేయడం జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా ఇండ్లకు దరఖాస్తు చేసుకోండి. మేము ఎఫ్ఏ గారిని పంపిస్తాం, ఎండిఓ గారిని పంపిస్తాం. దీనికి మాత్రం కోడ్ లేదు, ఏం లేదు. మీరందరికీ కూడా బాత్రూమ్లు కట్టుకోవడానికి కూడా మీరందరికీ అవకాశం ఉంది. కావున మీరందరూ కూడా బాత్రూమ్లు కట్టుకోవాలి. ఇంకోటి చెప్తా, ఈ రోజు మీకు ఒకటి చెప్తా, రంజిత్ రెడ్డి అన్న గతంలో ఇక్కడ ఎంపీ ఉన్నప్పుడు మన ఉమ్మడి గ్రామ పంచాయతీలలో ఈ గ్రామ పంచాయతీలు అన్ని సపరేట్ అయిన తర్వాత మన గ్రామ పంచాయతీలు బిల్డింగ్లు కట్టుకోవడానికి నేను పోయి ఎంపీపీ ద్వారా లెటర్ ప్యాడ్ ఇస్తే మన ప్రతి గ్రామానికి, ప్రతి గ్రామ పంచాయతీకి కొత్త గ్రామ పంచాయతీ భవనాలు కూడా శాంక్షన్ చేయించిన వ్యక్తి మన ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారు చెప్పి చెప్తున్నా. మీరు ఒకటి గమనించాలి, ఆ రోజు కోవిడ్ వస్తే అందరు ఇళ్లలో బొంతలు కప్పుకొని వండుకున్నారు. బయటికి వెళ్తే ఏమొస్తుందో తెలియదు, బయట నీళ్లు తాగలేం, బయటికి గాలి పీల్చుకోకుండా మనం అందరం ఇళ్లలో ఉంటే ఆయన సేవ చేసుకుంటా మన గ్రామ గ్రామాల తిరిగిండు. మన బషీరాబాద్ మండలం హెడ్ క్వార్టర్ లో కూరగాయలు వేసుకొచ్చిండు, గుడ్లు వేసుకొచ్చిండు, అన్ని పప్పు ఉప్పు ధాన్యాలు అన్ని తీసుకొచ్చి అందరికి పంచడం జరిగింది. ప్రతి గ్రామానికి కూరగాయలు పంపించడం జరిగింది, ప్రతి గ్రామానికి గుడ్లు పంపించడం జరిగింది. సేవ చేసే నాయకుడు ఉంటే ఎక్కడైనా సేవ చేయొచ్చు. బొంతాలు కప్పుకొని ఇంట్లో పండుకునే నాయకులు వస్తారు, వాళ్ళ మాట గిట్ట మీరు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ఓటేస్తే గంగల పాలైనట్టే. మీరు ఒకటి ఐదేళ్ళు మీకు పనిచేసే వాళ్ళం మేము ఇక్కడనే ఉంటాం. కావున దయచేసి ఎవరి మాట అయినదు బాయత్వం సామలో కేర్ వాతే మానోకొని తమ్ కాయ కర్ను కతో హాతే घालनो, તમે పింఛన్ ఆను కతో, તમે ઘરે આను కతో, તમે కాయ చాయ కతో भी ते आवचो కాంగ్రెస్ పార్టీ తోనే ఆవచో. તમે సేన్ రామ్ రామ్ కథను కెరుచు, ते हाते గుర్తుని घालनाను కెరుచు, సేన్ రామ్ రామ్. అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ ranjeethreddy గారి నాయకత్వం, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
గ్రామ పంచాయత్ బిల్డింగ్ కట్టించిన, ప్రతి తాండకు టీవీలు ఇచ్చిన గ్రామ పంచాయతీల కోవిడ్ టైంలో అజయ్ చెప్పినట్టు ప్రతి దగ్గరికి అన్ని పంపించిన. నేను కూడా ఇంట్లో పండుకోవచ్చు, నాకు కూడా పెళ్ళాం పిల్లలు ఉన్నారు. కోవిడ్ టైంలో బయటికి పోకు పోకు అన్నారు. అవతల విశ్వేశ్వరరెడ్డి పువ్వు గుర్తు మీద నిల్చున్నాడు, బాగా దొర ఆయనే, పైసలు ఎక్కువనే, నా పెళ్ళాం బయటికి పోతలేదు, ఇంట్లో పడుకున్నాడు. నేను కూడా పండుకోవచ్చు, నాకు కూడా భయం ఉంటది, నాకు కూడా ప్రాణం ఉంటది కదా. అయినా కానీ తిరిగే నాయకులు ఉండాలి. మీకు అన్న మాట ఏదన్నా అన్న మాట ఒకటి కాలేదో చెప్పండి, చేస్తామన్న బలంగా ఎందుకు చెప్తున్నామంటే ఇవాళ అలా తప్పకుండా ఇస్తారు. లేదు, ఇల్లు లేదు, ఇన్ని డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది, ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, ఏం చేసింది ఇన్ని రోజులు? ఇప్పుడు మొదలు పెట్టిండ్రు. ప్రతి ఒక్కరికి ఇల్లు, ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాము, కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తాము అన్నారా? ఐదు వందల రూపాయల సిలిండర్ మొన్న బస్సు ఫ్రీ అంటే బస్సు ఎక్కినప్పుడు అది మర్చిపోతాం, మళ్ళీ మనం అది మర్చిపోతున్నాం. ఇస్తా అన్నప్పుడు ఏమన్నారు అవతల వాళ్ళు? ఇయ్యరు ఇయ్యరు అన్నారు. ఇచ్చినాక అది మర్చిపోతాం. రేపు రేపు ఐదు వందల సిలిండరు, ఓ తల్లి, ఐదు వందల రూపాయల సిలిండరు మన దగ్గర ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఆగినాయి. పక్క జిల్లాలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అందరికి ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తాను. పక్క మన జిల్లా మన రాష్ట్రం మొత్తంలో ప్రతి జిల్లాలో అందరికీ రెండు వందల యూనిట్లు ఫ్రీగా కరెంట్ బిల్ కట్టొద్దని మనోహర్ ఇప్పుడు మాట్లాడకుండా మీకు కూడా చెప్తాడు. ఎవ్వరు కరెంట్ బిల్ కట్టకండి, ఈ నెల కట్టకండి, వచ్చే నెల కట్టకండి. అబద్ధాలు చెప్పేటోళ్ళు మేము కరెంట్ బిల్ కట్టొద్దు అంటారా? రేపు ప్రొద్దున లైన్ మ్యాన్ వచ్చి మిమ్మల్ని అడిగితే మీరు ఏమంటారు? మాకే ఫోన్లు చేస్తారు కదా. కట్టకండి. ఐదు వందల రూపాయల సిలిండర్ డబ్బులు రాకపోతే నెక్స్ట్ టైం మేము వచ్చి అడిగితే ఓట్లు వేయకండి. అబద్ధాలు చెప్పాం, అవసరం లేదు మాకు. మేము ఖచ్చితంగా ఇంత గట్టిగా నిలబడి మాట్లాడుతున్నాం. ఏ ఏదన్నా గ్యారంటీ, ఆరు గ్యారంటీలు అమలు కాకపోతే మా గ్యారంటీ అని చెప్తున్నాం. ఇవాళ రుణమాఫీ హోనా రుణమాఫీ హోనా అంటూ రుణమాఫీ కాకపోతే నెక్స్ట్ టైం మేము అడగం మీ దగ్గరికి. మీ ఇంటికి వచ్చి ఛాయ్ తాగిపిస్తావా? మరి రుణమాఫీ చేస్తే ఛాయ్ తాగిపిస్తావా? ఆ ఛాయ్ తాగిపి, ఆ నువ్వు జొన్న రొట్టె తినిపియాలి, తినిపిస్తావా? ఆ అట్లా మేము అడుగు, మేము చెప్పి వస్తాం. రుణమాఫీ చేసినా కానీ మళ్ళీ మీ దగ్గరికి వస్తాం. ఈ రెండు వందల యూనిట్లు కరెంట్ ఫ్రీ ఇచ్చినా కానీ వస్తాం, గ్యాస్ సిలిండర్ ఇచ్చినా కానీ వస్తాం. ఊరికే చెట్టు కింద మాట్లాడి ఇక్కడ అబద్ధాలు చెప్పి పోము. మీరు కష్టపడి ఇంత ఎండలు వచ్చి
చదువుకొని మనం పార్టీకి గెలిపించి ముందుకు తీసుకోపోవాలని కోరుకుంటున్నాను.
అయితే గతంలో కూడా మన రంజిత్ రెడ్డి అన్న ఇక్కడికి వెళ్ళి ఎంపీ గెలవడం జరిగింది. అప్పుడు కూడా మనం ఉన్నాం ఇక్కడ అందరం కూడా ఎంపీ రంజిత్ రెడ్డి అన్నకు ఓట్లేసి గెలిపించినాం. ఇక్కడ నుండి గెలిపించిన తర్వాత మన మండలంలో ఏం సమస్య ఉన్నా కూడా ఆయన ఫోన్ ద్వారా చెప్పినా, అక్కడ వెళ్ళి చెప్పినా కూడా ఆయన సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి ముందుకు వచ్చిండు. కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని అవుతాయి, కొన్ని కావు. ఆ సమస్యలు ఏంటంటే మాకు ముఖ్యంగా మా బషీరాబాద్లో ఉన్న ఒక పెద్ద సమస్య అయినా మీరు ఢిల్లీకి వెళ్ళి కొట్లాడి తెచ్చిచ్చే సమస్య ఒకటే మాది. మేము ఇక్కడ ఉన్న యువతది కానీ అక్కడ ఉన్న ఆడపిల్లలు కానీ ప్రతి ఒక్కరిది కూడా మా మండలంలో ఈ ట్రైన్లు ఆపాలని చెప్పి ఈ ట్రైన్లు ఆపాలని చెప్పి గత కొన్నేళ్లుగా ఈ సమస్య నడుస్తుంది. మేము దాదాపుగా పది పదిహేను ఏళ్ల నుండి కూడా మేము పోరాడుతున్నాం, కొట్లాడుతున్నాం. ఆ రోజు రైల్వే మినిస్టర్ ఉన్నప్పుడు మన ఖర్గే గారు రైల్వే మినిస్టర్ ఉంటే ఇక్కడ సేడంకి వస్తున్నారంటే దాదాపుగా ఇక్కడ నుంచి మేము యువతులం అందరం కూడా యువకులందరం కలిసి వంద మంది సేడము అక్కడ గెస్ట్ హౌస్ లో పోయి ఖర్గే గారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న ఎంపీపీ, ఇక్కడ ఉన్న అప్పుడున్న సర్పంచ్, ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా వచ్చినాము. ఆ రోజు ఖర్గే దగ్గర పోయి, అయ్యా దొర, మా బషీరాబాద్ మండలంలో చాలా పెద్ద మండలము, తెలంగాణ లాస్ట్ బార్డర్ ఉంది, మేము అక్కడ పోవాలంటే రోడ్లు లేవు, ఒక్క రోడ్డు కూడా లేకుండా అక్కడ అడిగి పోవాలన్నా, అయ్యాలం పోవాలన్నా, కల్పడ పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా కూడా రోడ్స్ లేవు. మాకు ఇక్కడ హైదరాబాద్ పోవాలంటే పొద్దున ఒకటే ఒక ట్రైన్ ఆగుతుంది. మీరు దయచేసి మాకు ట్రైన్లు ఆపించే సౌకర్యం కల్పిండి అని చెప్పి అప్పుడు కోరడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా జరండు కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా మనం అందరం కష్టపడి గెలిపించినాం. ఇదే చౌరస్తా మీద కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా మాకు ట్రైన్లు ఆపాలన్నా అని చెప్పి ఆ రోజు కూడా కోరడం జరిగింది. ఆ రోజు చెప్తే ఆయన కూడా స్పందించలే. తర్వాత మళ్ళా రంజిత్ రెడ్డి అన్న గెలిచిన తర్వాత దానికంటే ముందు కూడా నేను స్వయంగా పురుషోత్తమరావు సార్ గురువు ఉన్నాడు, మా గురువు, మేమందరం కూడా ఢిల్లీలో నాలుగు రోజులు నేను కూర్చున్నా. నాలుగు రోజులు రంజిత్ రెడ్డి అన్న అన్న ఇద్దరు తిరుపతి రెడ్డి సాబ్, తిరుపతి రెడ్డి సాబ్ ఉన్నాడు, మహేందర్ రెడ్డి సాబ్ ఉన్నాడు, పురుషోత్తమన్న ఉన్నాడు, నేనున్నా. ఆ రోజు నాలుగు రోజులు ఢిల్లీలో కూర్చోవడం జరిగింది. నాలుగు రోజులు కూర్చుంటే ఒక తెలంగాణ మంత్రి ఒక మహేందర్ రెడ్డి నాలుగు రోజులు ఆ ట్రైన్ గురించి అలా ఢిల్లీలో కూర్చున్నాం. ఢిల్లీలో కూర్చొని ఆ ఢిల్లీ నాయకులకు, ఆ బీజేపీ నాయకులకు అపాయింట్మెంట్ అడిగితే కూడా అపాయింట్మెంట్ చేయని దద్దమ్మ బీజేపీ నాయకులు ఈరోజు ఏదో వస్తారు, బషీరాబాద్ వచ్చి ఓట్లడానికి వస్తారు.